ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతం ఉంది. ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోవాలి అందరూ. దీని గురించి విశ్లేషణ చేసేటప్పుడు నేను చెప్పేటటువంటి అంశాలు, వాస్తవాలు అతిశయోక్తులుగా అనిపించవచ్చు, కానీ నమ్మక తప్పని నిజాలు, చేదు వాస్తవాలు. ఎస్, నేను ముందే చెప్తున్నాను, చెప్తుంటే కొంత అతిశయోక్తిగా అనిపించవచ్చేమో, కానీ నమ్మక తప్పని నిజాలు. ఏంటా నిజాలు అంటే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖలో ఉన్నటువంటి ఈ అద్భుతం ఎంతటి అద్భుతం అంటే, దీన్ని మెయింటైన్ చేయాలంటే ప్రతిరోజు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలి. మినిమం 1,00,000 రూపాయలు. ఒక 100 మంది పనివాళ్ళు కావాలి. షిఫ్ట్ల వారీగా చూసుకుంటే షిఫ్ట్కి కనీసం 50 మంది ఉండాలి. ఇక దీనికి వచ్చే కరెంటు బిల్లు వేలల్లో కాదు లక్షల్లో ఉంటుంది. ఇప్పటికి దాదాపు 85 లక్షలకు పైచిలకు కరెంటు బిల్లు ఇంకా పేరుకుపోయి పెండింగ్లో ఉంది. ఈ అద్భుతాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవటానికి వీల్లేదు. ఏ రకంగా వినియోగించుకుందామన్నా సరే ఒక ఆలోచన ఇంతవరకు ప్రభుత్వానికి కూడా రావట్లేదు. దీన్ని ఒక సక్రమమైన మార్గంలో పెడదాము అనుకుంటే అసలు ఎవరూ ముందుకు కూడా రానటువంటి పరిస్థితి. అటు కాదనుకోలేరు, ఇటు కావాలని దగ్గరకు చేరలేదు, మెయింటెను చేయలేరు. ఏంటా అద్భుతం అనుకుంటున్నారా? ఏంటి ఇన్ని అతిశయోక్తులతో కూడినటువంటి అంశం అనుకుంటున్నారా? అదే మన Rushikonda Palace అన్నమాట. ఎస్, రిషికొండను తొలిచేసి దాదాపు 9 ఎకరాల పైచులకు విస్తీర్ణం పూర్తిగా తొలిచేసి 1,50,000, దాదాపు సుమారుగా 1,50,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక 7 భవనాలు నిర్మించడం జరిగింది గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్. వాళ్ళైతే నిర్మించారు. ఎందుకు నిర్మించారంటే రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ఎప్పుడన్నా గవర్నర్లు వీళ్ళందరూ visakhapatnam ఏది జన్మకో శివరాత్రి అన్నట్టు సంవత్సరానికి ఒకసారైనా సరే వస్తారో లేదో తెలియనటువంటి రాష్ట్రపతుల కోసం, గవర్నర్ల కోసం, ప్రధానమంత్రుల కోసం గెస్ట్ హౌస్లుగా వాడుకోవటానికి వీటిని కట్టామని చెప్పేసి అంటున్నారు. కానీ లోగుట్టు పెరుమాళ్ళు కరుక అన్నట్లుగా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కట్టినటువంటి ఈ భవనాలు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకేముందో 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, Rushikonda Palace అంటే రిషికొండలో ఆ కొండ మీద మొత్తం తొలిచేసి ప్యాలెస్ కట్టుకొని బీచ్ వ్యూలో కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో నిర్మించేటువంటి ఈ ప్యాలెస్ పాపం ఆయన ఒక్కరోజు కూడా అందులో అడుగుపెట్టింది లేదు, ఒక్కరోజు కూడా నిద్ర చేసింది లేదు. తేరా చూస్తే ప్రభుత్వం మారిపోయింది. ఆ నిర్మాణాలు పూర్తయ్యేలోగా కొత్త ప్రభుత్వం ఏకైక రాజధాని అమరావతి, మా నినాదం అమరావతి అని చెప్పేసి ఆల్రెడీ ఎప్పుడో ప్రకటించేసింది. ఇప్పుడు ఈ భవనాలు ఏం చేయాలో తెలియని పరిస్థితి.
వాటి మెయింటెనెన్స్ కానీ మిగతా విషయాలు కానీ చూస్తుంటే తడిసి మోపుడు అవుతున్నాయి. చెప్పాను కదా, రోజుకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇంకొన్ని వివరాలు కూడా ఉన్నాయి, ఒక డీటెయిల్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే విస్తుగొలిపేటటువంటి అంశాలైతే మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ఒకసారి మనం ఆ వివరాలు చూద్దాం. ఇది రోజుకు లక్ష అని చెప్పాం కదా, దాదాపుగా సంవత్సరానికి 4 కోట్ల పైచులకు అచ్చంగా మెయింటెనెన్స్కే కావాలి. 4 కోట్ల పైచులకు మెయింటెనెన్స్ సంవత్సరానికి పెట్టి ఏం చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఏ రిసార్ట్గా పెడదాము లేదంటే ఇంకేదన్నా పెడదాము అంటే ఆ స్థాయిలో అసలు దాని డిజైనే లేదు. ఏదో మహారాజులు, పెద్ద పెద్ద చక్రవర్తులు, వాళ్లకు సంబంధించినటువంటి రాజ్యాలు, కోటలు, వాళ్ళ అంతఃపురాలు ఏ రకంగా ఉంటాయో ఆ టైపులో డిజైన్ చేసేసి దాన్ని ఆ రకంగా నిర్మించారు తప్ప మామూలు సాధారణ ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, రిసార్ట్లు కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, హోటల్ రూములుగా మార్చడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఆ నిర్మాణాలు ఉన్నాయి. దాంతోపాటుగా దీనికి సంబంధించి ప్లంబింగ్, నీటి సరఫరా, విద్యుత్తు, ఏసీ టెక్నీషియన్లు, ఉద్యానవన, హౌస్ కీపింగ్ వీళ్ళందరూ కావాలట. దీన్ని మెయింటైన్ చేయాలట. వాళ్ళే దాదాపుగా రోజుకు ఒక 100 మంది పనివాళ్ళ వరకు అవసరం అని చెప్పేసి అంటున్నారు. షిఫ్ట్లు అయితే 50 మంది వరకు పట్టేటిన అవకాశం అయితే ఉంటుందట. అయితే ప్రస్తుతానికి కార్యకలాపాలు ఏమీ లేవు కాబట్టి ఆ స్థాయిలో ఉండవు, నడవు, అంతమంది అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే అలా వదిలేసినా కానీ ప్రమాదమే. కొన్ని సామాన్లు అయితే ఇప్పటికే పాడైపోయారట. వాడకముందే కొన్ని ఇనుప సామాన్లు తుప్పు పట్టిపోయాయి, కొన్ని ఏసీలు పాడైపోయాయి, రిపేర్లకు వచ్చాయని చెప్పేసి కూడా అంటున్నారు. ఇక విద్యుత్ బిల్లులు ప్రతి నెల సగటున 6 లక్షల పైనే వస్తుందట. 85 లక్షల వరకు ఇప్పటికీ స్టిల్ పెండింగ్లో ఉంది కట్టకుండా. దాదాపుగా ప్రతి నెల 6 లక్షల పైచులకు విద్యుత్ బిల్లులు వస్తాయట. అంటే భవనాలకు సంబంధించి 40,000 నుంచి 60,000 వరకు విద్యుత్, 40,000 యూనిట్ల నుంచి 60,000 యూనిట్ల వరకు ఖర్చు అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందట. సో భవనాలు దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ 7 భవనాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో 58 రకాలకు సంబంధించినటువంటి దాదాపు 2,15,000 పైచులకు మొక్కలైతే అక్కడ ఏర్పాటు చేశారట. అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో పాటుగా విదేశాల నుంచి తెప్పించినటువంటి రకరకాల మొక్కలు నాటేశారట. అది విదేశాల నుంచి తీసుకురావడమే పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. వాటిని అక్కడ ఈ వాతావరణానికి అనుకూలంగా ఇక్కడ మెయింటైన్ చేయాలంటే ఇంకా ఖర్చుతో కూడుకున్న పని. వాటిని సరిగ్గా మెయింటైన్ చేయక కొన్ని మొక్కలు చచ్చిపోయి, కొన్ని మొక్కలు వాడిపోయి, కళాకాంతి లేకుండా కళావిహీనంగా మారిపోయిన పరిస్థితి కూడా ఉందట. మరి ఆ మొక్కలన్నింటినీ వాటి స్టాండర్డ్స్కి అనుగుణంగా మెయింటైన్ చేయాలంటే మరి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుందో తెలియనటువంటి పరిస్థితి.
ఇంతా చేసి ఈ భవనాలను ఏమన్నా ఉపయోగించుకోవటానికి అవకాశం ఉందా అంటే లేదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి, అది కూడా నమ్మకం లేదు, సంవత్సరానికి ఒకసారి వస్తారు, ఏదన్నా పని ఉన్నప్పుడు వస్తారో తెలియదు కానివ్వండి, రాష్ట్రపతో గవర్నరో ప్రధానమంత్రి వచ్చేటప్పుడు, ఏది గత ప్రభుత్వం చెప్పినట్టుగా వాళ్ళు వచ్చినప్పుడు విడిది కోసం ఉపయోగించుకోవాలంటే దానికి కూడా చాలా ఎక్కువ. మహా అయితే ఒక భవనంలో ఉంటారు, మహా అయితే 2 భవనాలు వేసుకుందాం, వాళ్ళ పరివారము టీము ఇదంతా మొత్తం కలిపితే 2 భవనాలు హ్యాపీగా సర్దుకోవచ్చు. మరి మిగిలినవన్నీ ఏం చేయాలి తెలియనటువంటి పరిస్థితి. ఇక దీనికి సంబంధించి అనేక మంది రకరకాల ఆలోచనలు కూడా చేస్తున్నారు. ఇది ఒక వెర్షన్ అయితే సరే, మంచో చెడో కట్టేశారు వాళ్ళు. వాళ్ళు చేసినట్లుగా ప్రజావేదికను కూల్చినట్టుగా మనం కూల్చుకోలేము కదా. 500 కోట్ల రూపాయల పైచిలుకు వెచ్చించి మరీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కట్టేశారు. ఇప్పుడు దీనికి సంబంధించిన కొన్ని కేసులు కూడా ఇంకా స్టిల్ హైకోర్టులో ఉన్నాయనుకుంటాను. అప్పటి మంత్రిగా రోజా దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి సరే ఏదో ఒకటి జరిగిపోయింది, జరిగిపోయింది, మరి కూల్చలేం కదా, ఏం చెయ్యాలి అన్నప్పుడు అత్యద్భుతమైనటువంటి మ్యూజియంగా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది కొన్ని భవనాలను అని చెప్పేసి ఒక సలహా సూచనలు ఇస్తున్నారు. ఎందుకంటే మనకి విదేశాల్లో మనం చూసినట్లయితే సరే అది ఆ డిజైన్ దానికి అనుకూలిస్తుందా లేదని కాసేపు పక్కన పెడదాం, తప్పదు. మనం లండన్ వంటి నగరాలకు వెళ్ళినప్పుడు, అమెరికాలో న్యూయార్క్, వాషింగ్టన్ వంటి నగరాలకు వెళ్ళినప్పుడు, ఇంకా రకరకాల దేశాల్లో రకరకాల పెద్ద పెద్ద మ్యూజియాలు సందర్శించినప్పుడు, ఎందుకు దుబాయ్లో కూడా మేడం తుస్సాద్ మ్యూజియం ఏదైతే ఉందో అది లండన్లోనూ దుబాయ్లోనూ రకరకాల ప్లేస్లో ఉంది. సో ఆ స్థాయిలో కొన్ని అత్యద్భుతమైనటువంటి మ్యూజియంగా కొన్ని భవనాలనైనా మనం మార్చుకోవచ్చు, ఆ రకంగా ఆలోచన చెయ్యండి అని చెప్పేసి కొన్ని సలహాలు సూచనలు అయితే వస్తున్నాయి. మ్యూజియానికి కూడా ఎక్కువ అవుతుందని చెప్పేసి అంటున్నారు, కానీ తప్పదు. పర్యాటకంగా మరి visakhapatnam అభివృద్ధి చెందాలంటే visakhapatnam వచ్చినటువంటి దేశ విదేశీ పర్యాటకులు ఏ బీచ్ చూసో లేదంటే ఎర్రమట్టి దెబ్బలో చూసో అలా సంతోషపడిపోతూ ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ అత్యద్భుతమైనటువంటి మ్యూజియం కూడా ఉంది అని చెప్పేసి చెప్పడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఒక మ్యూజియంగా మార్చొచ్చు అని చెప్పేసి కూడా కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక చైనా వంటి దేశాల్లో చాలా అద్భుతమైనటువంటి లైబ్రరీస్ కూడా ఉంటాయి. సో సరే అది లైబ్రరీకి అనుకూలంగా ఆ డిజైన్ ఉన్నా లేకపోయినా కాసేపు పక్కన పెట్టండి, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో మ్యూజియం అదేవిధంగా ఒక లైబ్రరీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచనలు కూడా కొంతమంది ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఈరోజు డిజిటలైజేషన్ ఏ రకంగా ఉందో మనం చూస్తున్నాం. అదేవిధంగా పుస్తకాల మీద మక్కువ కూడా ఎవరికీ తగ్గట్లేదు. దానికి అనుగుణంగా అటు వైద్య విద్యార్థులు కానివ్వండి, ఇంజనీరింగ్ విద్యార్థులు కానివ్వండి, ఇలా ఇంకా అనేక రకాల వృత్తి విద్యా కోర్సులు నేర్చుకున్న విద్యార్థుల కోసమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి సాహిత్యం మొత్తాన్ని ఒకచోటకి చేర్చి ఆసక్తి గలవాళ్ళు చదువుకోవటానికి వీలుగా డిజిటల్ పరంగా కానివ్వండి, లేదంటే పుస్తక రూపంలో కానివ్వండి, సో ప్రపంచ సాహిత్యం, అదేవిధంగా రకరకాల విద్యలకు రకరకాల అంశాలకు సంబంధించినటువంటి పుస్తకాలను మీరు ఒక చోట చేర్చినట్లయితే అత్యద్భుతమైనటువంటి లైబ్రరీ చేసిన వాళ్ళు అవుతారు. ఎలాగో భవనాలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి పుస్తకాలు తీసుకురావటం, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించడం, దానికి సంబంధించినటువంటి సర్వర్లు, కంప్యూటర్ సెటప్ ఏర్పాటు చేసుకుంటే చాలు, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యద్భుతమైనటువంటి లైబ్రరీ ఏర్పాటు అవుతుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయండి అని చెప్పేసి కూడా కొంతమంది సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఇక 7 భవనాల్లో కొన్ని భవనాలు మాత్రం ఆఫీస్, అదేవిధంగా సమావేశాల కోసం ఉపయోగించుకోవడానికి అనుకూలమైనటువంటి డిజైన్లు ఉన్నారు కాబట్టి వాటిని ఎలాగూ సమావేశాలు పెట్టుకోవడానికి, లేదంటే కళ్యాణ మండపాలుగా, లేదంటే ఇంకా రకరకాలుగా ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి 100 రకాల ఆలోచనలు కూడా మనకి మనం ఆలోచిస్తే అనేక రకాలుగా వస్తాయి. సో ఒక పక్క లైబ్రరీ, ఒక పక్క మ్యూజియం, ఇంకా దానికి అనుగుణంగా సమావేశ మందిరాలు కానివ్వండి, పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు ఎలాంటి కార్యక్రమాలకు అనుగుణంగా కూడా కొన్ని భవనాలు ఉన్నాయి కాబట్టి ఆ రకంగా కూడా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఇప్పటికే 100 రోజులు గడిచిపోయింది, ఇంకా దాని మీద ఆలోచన చేయకుండా ఏళ్ళు పూళ్ళు గడిపేయకుండా ఒక మంచి నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి కూడా కొంతమంది అయితే తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది అయితే హైఫై గెస్టులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కోటీశ్వరులు వచ్చినప్పుడు వాళ్లకు సంబంధించినటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి రిసార్ట్గా, హోటల్ రూములుగా కూడా కొన్ని కొన్ని భవనాలను మలచొచ్చు. సో ఆ దిశగా ఏది పెద్ద పెద్ద సూట్ రూమ్స్ అంటారు కదా, ఏదో లండన్ యువరాజు వచ్చినప్పుడు లేదంటే అమెరికా అధ్యక్షుడు వచ్చినప్పుడు ఆ స్థాయి వ్యక్తులు, ఆ స్థాయి కాస్త దిగువైనటువంటి వ్యక్తులు వచ్చినా సరే సరిపడేటటువంటి హోటల్ రూములుగాను రిసార్ట్లుగాను మార్చినా సరే బాగుంటుంది. అన్నిటినీ కాకపోయినా కొన్ని భవనాలను అలా వాడుకోండి, కొన్ని భవనాలని లైబ్రరీ చేయండి, కొన్ని భవనాలను మ్యూజియం చేయండి, ఇంకొన్ని భవనాలను రకరకాల కార్యకలాపాలకు వాడుకోండి అని చెప్పేసి కూడా సలహాలు సూచనలు అయితే వస్తున్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ఆలోచించమని అయితే అందరూ కోరుతున్నారు. సో కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలని అయితే ఆశిద్దాం. సో దీనికి సంబంధించి మీరేమంటారు, మీ సలహా ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.